ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనము దేవుని యొక్క సన్నిధిలో దేవుని మాటలు ధ్యానించుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి మనమందరం కూడా మొదటిగా చిన్న ప్రార్థన చేసుకొని దేవుని యొక్క సన్నిధిలో దేవుని మాటలను విందాము. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే మనమందరం కూడా ప్రార్థనలో ఏకీభవిద్దాం. స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభువా, మహాపరిశుద్ధుడా, మహాఘనమైన దేవ, సర్వయుగముల్లో సజీవుడు అయినటువంటి గొప్ప తండ్రి, నీ యొక్క ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి, నీవిచ్చినటువంటి యొక్క గొప్ప ధన్యతను బట్టి వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగోండి ప్రభా, నీ యొక్క దయను బట్టి, నీ యొక్క కృపను బట్టి ప్రభా, నీ యొక్క ప్రేమలో మేమందరము స్థిరులుగా ఉండి, ఇదిగోండి ప్రభా, ఈ సమయం అందు తండ్రి నీ మాటలు ధ్యానించబోతూ ఉండగా నీ కృపను దయచేయండి. ఇదిగోండి ప్రభా, నా వాక్కును మరుగుపరిచి తండ్రి నీ ఆత్మ చేత నింపి, ఇదిగోండి ప్రభా, ఇదిగోండి నీ బిడ్డలకు కావలసినటువంటి ఆత్మీయ ఆహారమును మీరే వరిచి వడ్డించి, ఇదిగోండి ప్రభా, నీ యొక్క కృపకు పాత్రలు చేసుకోమని, ఈ యొక్క చిన్న ప్రార్థన యొక్క బంగారు పాదములకు చేర్చుకోమని మా ప్రభువును క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఈరోజు మనము మొదటిగా చూసుకున్నట్లయితే, ఈరోజు మనము ప్రార్థన, అదేవిధముగా ఉపవాస ప్రార్థన, ఈ రెండింటికి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని మనము గమనిద్దాము. అయితే మనము ఈ లోకంలో జీవించుచు దేవుని యొక్క సన్నిధిలో క్రైస్తవులుగా ఉన్నాము. అయితే మనము మారు మనస్సు పొంది రక్షణ పొంది ఉన్నాము. క్రీస్తు యేసు నామములో మనం అందరం కూడా బాప్తీసము తీసుకున్నాము. ఇక్కడ కుటుంబాలుగా చేరి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయితే మనము ప్రార్థన చేస్తూ ఉన్నప్పటికీ దేవుడు మన జీవితాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో కార్యాలు జరగవు. ఎందుకంటే మనలో ఉన్నటువంటి యథార్థతను బట్టి దేవుడు మనకు న్యాయము తీరుస్తాడు. అదేవిధముగా ఇక్కడ మనము గమనించినట్లయితే మనము ఈ లోకంలో యథార్థముగా ఉన్నప్పుడు, అంటే క్రీస్తును పోలి మనం నడుస్తూ దేవుడు ఏ విధముగా అయితే యథార్థముగా నివసించాడో, పరిశుద్ధతను బట్టి ఆయన ఏ విధంగా మహనీయుడిగా ఉన్నాడో, మనమందరం కూడా అలాగున ఉన్నట్లయితే మన జీవితాల్లో దేవుడు కార్యములు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. అయితే ఈరోజు మనము ధ్యానిస్తూ ఉన్నటువంటి వాక్యాంశం ఏమిటంటే ప్రార్థన, ఉపవాస ప్రార్థనకు ఉన్నటువంటి వ్యత్యాసము. అయితే మొదటిగా న్యాయాధిపతుల గ్రంథము 20వ అధ్యాయము 21వ వచనంలో మనం చూసినట్లయితే, బెన్యామీలు గిబియాలో నుండి బయలుదేరి వచ్చి ఆ దినమున ఇశ్రాయేలులో ఇరువది 2000 మందిని నేలకూర్చారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇక్కడ మనము గమనించినట్లయితే ఆ యొక్క న్యాయాధిపతుల గ్రంథాన్ని మనము 19, 20 అధ్యాయాలు మనం చదువుకున్నట్లయితే, 18, 19, 20 అధ్యాయాలు మనం చదువుకున్నట్లయితే ఇక్కడ మనకి స్పష్టంగా కనబడేది ఏంటంటే, లేవీయుడు అనేటువంటి ఒక వ్యక్తి తన భార్యను చేర్చుకొని తన గృహానికి తెచ్చుకోవడానికి బయలుదేరి వెళ్ళాడు. అయితే తన అత్తగారింటి నుండి తన యొక్క భార్యను తీసుకొని వస్తూ ఉన్నటువంటి ఆ యొక్క సమయంలో ఆ యొక్క బెన్యామీను అనేటువంటి ఆ యొక్క ప్రాంతంలోనికి ఆయన వచ్చినప్పుడు, అంటే ఆ యొక్క బెన్యామీలు ఉన్నటువంటి ఆ యొక్క ప్రాంతంలో ఆయన రాత్రి వేళ బస చేయాలనుకున్నాడు. అయితే తన యొక్క భార్యతో కలిసి ఆయన బస చేయాలి అనుకున్నప్పుడు ఏం జరిగిందంటే అక్కడ తను నివాసం ఉన్నాడు. అయితే అక్కడ బెన్యామీను వంశస్థులైనటువంటి కొందరు అక్కడ ఏం చేశారంటే, యవనస్తులు తన యొక్క భార్యను ఆ యొక్క అపహసించి అదే విధముగా తన యొక్క భార్య పట్ల అత్యాచారం చేశారు. అయితే ఇదంతా గమనించినటువంటి తన వ్యక్తి ఏం చేస్తూ ఉన్నాడంటే, ఆ యొక్క లేవీయుడు వారిని ప్రాధేయపడుతూ ఉన్నాడు, వేడుకుంటూ ఉన్నాడు. ఏమని? ఇదిగో నా భార్యని ఏమీ చేయొద్దు, నా భార్యను దయచేసి విడిచిపెట్టండి అని ప్రాధేయపడుతూ ఉన్నారు. అయితే కనికరం లేనటువంటి ఆ యొక్క బెన్యామీలు ఏం చేశారంటే ఆమెను ఉదయం వరకు, వేకువజాము వరకు ఆమెపై అత్యాచారం చేస్తూ ఉన్నారు. అయితే ఆ యొక్క అత్యాచారం చేయడం వల్ల ఆమె ఏం జరిగిందంటే మరణించిపోయింది. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. అక్కడ మరణించిపోవడం వల్ల ఉదయాన్నే వేకువ సమయంలో ఆ లేవీయుడు వచ్చి అక్కడ తన భార్యను చూసి తనకు కలిగినటువంటి ఆ యొక్క దుస్థితిని బట్టి ఎంతో బాధపడి విచారము చెందాడు. అయితే తన భార్య పట్ల ఉన్నటువంటి ప్రేమ, అక్కడ జరిగినటువంటి అన్యాయాన్ని ఎదిరించడానికి ఏం చేశాడంటే తన యొక్క భార్యను 12 ముక్కలుగా చేసి 12 గోత్రాల వారికి పంపించాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే అన్యాయము జరిగినప్పటికీ ఆ యొక్క అన్యాయాన్ని వ్యతిరేకించి న్యాయం కోసం పోరాడడానికి లేవీయుడు నిలబడ్డాడు. తన భార్యను 12 ముక్కలు చేసి ఆ యొక్క 12 వంశస్థుల వారికి పంపించాడు. ఇక్కడ మనం గమనిస్తే ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా అంతే, తనను బట్టి ఎంతో ప్రేమను ఆయన వ్యక్తపరిచాడు. ఈ లోకంలో దేవుడు కూడా మన కొరకు ఏం చేశాడు? తన యొక్క ప్రాణాన్ని మన కొరకు సమర్పించుకొని ఉన్నాడు. ఎలాగూ అనేకమైనటువంటి హింసలు, అనేకమైనటువంటి నిందలు, అనేకమైనటువంటి అవమానాలు ఆయన పొందినప్పటికీ ఎక్కడా కూడా ఏం చేస్తూ ఉన్నాడు? మీ కొరకు మీరు ప్రార్థన చేసుకోండి, కానీ నా కొరకు ప్రార్థన చేయొద్దని చెప్తూ ఉన్నాడు దేవుడు. మీ కొరకు, మీ బిడ్డల కొరకు ఏడవమంటున్నాడు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నట్లయితే ఆయన ఏ విధముగా అయితే ఒక కలువరి శిలువలో మరణించి ప్రాణాన్ని సమర్పించాడో, మనము కూడా ఈ లోకంలో మనకి అన్యాయం జరుగుతున్నా, మనకి అనేకమైనటువంటి శ్రమలు, శోధనలు, వేదనలు ఎదురు వస్తూ ఉన్నప్పటికీ, అవి మన చుట్టూ అలమటించి మనల్ని అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నప్పటికీ మనము నిక్కచ్చిగా న్యాయం వైపు నిలబడాలి. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా.
ఇక్కడ అదే చేశాడు. ఏం చేస్తూ ఉన్నాడంటే లేవీయుడు ఆ యొక్క భార్యను బట్టి ఎంతో విచారపడి ఆ యొక్క 12 ముక్కల్ని ఏం చేసిండే 12 గోత్రాల వారికి పంపించాడు. అయితే ఈ యొక్క 12 ముక్కలను 12 గోత్రాల వారికి పంపించినప్పుడు ఆ యొక్క 12 గోత్రముల్లో ఉన్నటువంటి ఆ యొక్క పెద్దలందరూ కూడా వాటిని గమనించి 11 గోత్రముల వారు ఇది ఆ యొక్క లేవీయుడికి అన్యాయము జరిగింది, ఆ యొక్క అన్యాయాన్ని మనం న్యాయముగా మార్చాలి, ఆ యొక్క అన్యాయానికి ప్రతీకగా మనం న్యాయాన్ని సమకూర్చాలని ఏం చేశారంటే ఆ యొక్క లేవి ఆ యొక్క బెన్యామీను వంశస్థుల్లో ఉన్నటువంటి పెద్దలతో మాట్లాడడానికి వెళ్ళారు. అయితే ఆ యొక్క పెద్దలు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మా యవనస్తుల్ని మేము ఎవరికి అప్పగించము, వారు చేసింది కరెక్టే అని ఏం చేస్తూ ఉన్నారంటే ఆ యొక్క తప్పును కప్పిపుచ్చేవారిగా ఉన్నారు. ఈ లోకంలో మనం కూడా అంతే, అనేకమైనటువంటి తప్పులు చేస్తాం, అనేకమైనటువంటి అతిక్రమములు చేస్తూ ఉంటాం, అనేక విధములైనటువంటి పాపములు చేస్తూ ఉంటాం, అనేకమైనటువంటి దుష్కార్యములు చేస్తూ ఉంటాము. కానీ మనము దేవుని ఎదుటికి వచ్చేసరికి వాటన్నిటిని ఒప్పుకుంటామా? ఒప్పుకోకుండా ఏం చేస్తామంటే, నేను చెయ్యలేదు, నేను చెయ్యకుండా నేను పవిత్రముగానే ఉన్నాను, శుద్ధతలోనే ఉన్నాను, నేను యథార్థముగానే జీవిస్తున్నాము అంటాము. అదేవిధంగా ఇక్కడ ఏం చేస్తూ ఉన్నారంటే అన్యాయాన్ని గెలిపించడానికి ఆ యొక్క బెన్యామీను వంశంలో ఉన్నటువంటి ఆ యొక్క పెద్దలందరూ సమకూర్చబడినప్పటికీ, అయితే ఇక్కడ మా యొక్క యవనస్తులు మేము అప్పజెప్పము, మీకు ఇష్టం వచ్చింది చేసుకోండి అన్నప్పుడు ఆ యొక్క మిగిలిన 11 గోత్రముల వారు చెప్తూ ఉన్నారు ఏమిటంటే, కనీసం వారి యొక్క దుస్తులైనా మాకు అప్పచెప్పండి, వాటికి మేము న్యాయము సమకూర్చుకుంటామంటే వారు ససేమిరా ఒప్పుకోమన్నారు. ఒప్పుకోమని ఏం చేస్తూ ఉన్నారంటే వారిని సపోర్ట్ చేస్తూ వారిని ఇంకా పాపము చేయడానికి, అతిక్రమము చేయడానికి, దోషక్రియలు చేయడానికి, వారు యథార్థముగా నివసించకుండా పాపములో బ్రతకడానికి వారికి చక్కటి మార్గాన్ని చూపిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడున్నటువంటి ఈ యొక్క 11 గోత్రముల వారు ఏం చేస్తూ ఉన్నారంటే వారి మీద యుద్ధాన్ని ప్రకటించారు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. ఇక్కడ న్యాయాధిపతుల గ్రంథము 20:21లో మనం చూస్తే, బెన్యామీలు గిబియాలు నుండి బయటకు వచ్చి ఆ దినమున ఇశ్రాయేల్లో 22,000 మందిని నేలకూర్చిరి. ఇక్కడ ఏం జరుగుతుందంటే అన్యాయమే గెలుస్తూ ఉంది. ఏ విధముగా వారి గిబియాలో నుండి బయటకు వచ్చి బెన్యామీలు ఇశ్రాయేల్లో ఉన్నటువంటి ఆ యొక్క 22,000 మందిని నేలకూర్చారు. ఏం జరుగుతుంది ఇక్కడ? 22,000 మంది చనిపోవడం ఏంటి అసలు? ఇక్కడ అన్యాయము జరిగింది. 11 గోత్రముల వారికి ఇశ్రాయేలు యొక్క జీవితం మనం గమనించినట్లయితే 400 సంవత్సరములు వారు అనేకమైనటువంటి శ్రమలు శోధనలు అనుభవించినప్పటికీ వారి యొక్క బానిస బ్రతుకును దేవుడు ఏం చేశాడంటే పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి ఆత్మీయంగా వారిని బలపరిచాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. కానీ ఇక్కడ ఏం చేస్తూ ఉన్నారంటే ఇక ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా న్యాయవంతుడు, నీతి కలిగినటువంటి న్యాయవంతుడు. అయితే మనం ఇప్పుడు గమనించినట్లయితే ఇక్కడ మొదటిగా వారు ఆ యొక్క బెన్యామీలు గిబియాలో నుండి వెళ్ళి ఇశ్రాయేలుని 22,000 మందిని చంపేశారు. కానీ మరలా ఇశ్రాయేలు ఏం చేస్తూ ఉన్నారంటే రెండో మారు దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసి వారు మరలా యుద్ధానికి వెళ్ళారు. ఎక్కడైతే వారు పడిపోయారో, ఎక్కడైతే హతమార్చబడ్డారో, ఎక్కడైతే వారికి ఓటమి వచ్చిందో ఆ చోటు నుండే వారు ప్రార్థించి మరలా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసుకొని వారు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఏం జరిగింది మనం గమనించినట్లయితే ఇక్కడ న్యాయాధిపతుల గ్రంథము 20వ అధ్యాయము 23వ వచనము, 24వ వచనం. కాబట్టి ఇశ్రాయేలు రెండవ దిమున బెన్యామీలతో యుద్ధము చేయరాగా ఆ రెండవ దిమున బెన్యామీలు వారిని ఎదుర్కొనుటకు గిబియాలో నుండి బయలుదేరి వచ్చి ఇశ్రాయేల్లో 18,000 మందిని నేల కూర్చి సంహరించిరి. ఏం జరుగుతుందండి ఇక్కడ? రెండోసారి మరలా వెళ్ళారు, ప్రార్థించారు. దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించి వారు అన్నప్పుడు దేవుడు ఏం చెప్తూ ఉన్నాడంటే మీరు యుద్ధానికి వెళ్ళొద్దని ఇక్కడ ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించాడు. కానీ ఇశ్రాయేలు ఏం చేస్తున్నారంటే మేము ప్రార్థన చేసాం, దేవుడు మాకు తోడున్నాడు, దేవుడు ఎటువంటి పరిస్థితినైనా మార్చగలడు అనేటువంటి ఆలోచనతో రెండో మారు యుద్ధానికి వెళ్ళారంట. ఆ బెన్యామీలు ఏం చేశారంటే 18,000 మందిని చంపేశారు. ఇక్కడ మొదటిగా 22,000 మంది, తర్వాత 18,000 మందిని మొత్తం మనం కలుపుకుంటే 40,000 మంది అక్కడ హతం చేయబడ్డారు బెన్యామీల చేతిలో. అంటే ఇక్కడ అన్యాయము భయంకరమైనటువంటి స్థితిలో అన్యాయం ఏం చేస్తూ ఉందంటే న్యాయాన్ని హతమారుస్తూ ఉంది. కానీ న్యాయం ఏం చేస్తుందంటే ఇక్కడ న్యాయము గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు ఏమని, వెళ్ళొద్దు అని. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే తొందరపడ్డారు, వెళ్ళిపోయారు. దేవుడు మాకు తోడుగా ఉన్నాడు కదా, మేము ప్రార్థన చేశాం కదా అని వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ దేవుడు చెప్పినటువంటి మాటను వారు విని ఉంటే, దేవుడు చెప్పినటువంటి ఆ యొక్క ఆజ్ఞను వారు పాటించి ఉంటే అక్కడ 18,000 మంది చనిపోయేవారు కాదు. అయితే ఈ జరిగినటువంటి యొక్క పొరపాటుకు వారు రియలైజ్ ఏం చేస్తూ ఉన్నారంటే ఇక్కడ ప్రార్థన చేస్తే సరిపోదనుకున్నారు. ఇక్కడ ఏం చేస్తూ ఉన్నారంటే ఉపవాసముతో ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం గమనించినట్లయితే అసలు ఆ ప్రార్థన అనేది ఎక్కడ ప్రారంభించబడింది? ఆది కాండము ఆ యొక్క 4వ అధ్యాయము 26వ వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ షేము, హాము, యాపేతు అనేటువంటి ముగ్గురు వ్యక్తులు మనకు తెలుసు. అయితే షేతుకు కూడా ఒక కుమారుడు పుట్టాడంట. ఆ కుమారుని పేరు ఏనోషు. అతను ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఆది కాండం నుండి ఇక్కడ న్యాయాధిపతుల వరకు ప్రార్థన జరుగుతూనే ఉంది. అనేకమైనటువంటి కార్యాలు దేవుడు చేస్తూనే ఉన్నాడు. కానీ ఇక్కడ వీరందరూ చేసినటువంటి ప్రార్థన ఎలా ఉందంటే దేవునికి ఇష్టపూర్వకమైనదిగా అంగీకరించబడేదిగా ఉంది. దేవుని యొక్క మాట చొప్పున అక్కడ సమస్తము జరిగింది. అయితే ఇక్కడ ఇశ్రాయేలు ఏం చేశారంటే తొందరపాటు కలిగినటువంటి వ్యక్తులుగా ఉండి న్యాయం మా మీద అన్యాయం మా మీద ఏలుబడి చేస్తుంది, న్యాయానికి ఇక్కడ ఎటువంటి స్థితి లేదు, ఆ యొక్క గతి పరిస్థితులన్నీ మారిపోతున్నాయని ఏం చేశారంటే దేవుని యొక్క మాటను వినకుండా యుద్ధానికి వెళ్ళి 40,000 మందిని కోల్పోయారు. అయితే ఎప్పుడైతే ఈ యొక్క పొరపాటును వారు రియలైజ్ చేసుకొని ఎప్పుడైతే వారు దేవుని యొక్క సన్నిధిలో మరలా ఉపవాసం ఉండి ప్రార్థన చేయడానికి పూనుకున్నారు, అప్పుడు వారి యొక్క జీవితాల్లో ఏం జరిగిందంటే ఇక్కడ న్యాయాధిపతుల గ్రంథము 20వ అధ్యాయం 26వ వచనంలో మనం చూసినట్లయితే, వీరందరూ కత్తి దూయువారు. అప్పుడు ఇశ్రాయేలులందరినీ జనులందరినీ పోయి బేతేలును ప్రవేశించి ఏడ్చుచు సాయంకాలం వరకు అక్కడ యెహోవా సన్నిధిని కూర్చుండుచు ఉపవాసముండి దహన బలులను సమాధాన బలులను యెహోవా సన్నిధికి అర్పించారు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఇక్కడ ఏం జరుగుతుందంటే అప్పుడు వారు తెలుసుకున్నారు, ప్రార్థన ఒకటి చేస్తే సరిపోదు, దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు అంటే ఆయన చిత్తము అది ఖచ్చితంగా మేము గెలవాలి అనేటువంటి పట్టుదలతో దృఢ సంకల్పంతో ఏం చేశారంటే ఆ యొక్క బేతేలు అనేటువంటి ఆ యొక్క ప్రాంతంలో ఏం చేశారంటే యెహోవా సన్నిధికి దహన బలులను సమర్పించుచు ఉన్నప్పుడు ఇప్పుడు ఏం జరిగిందంటే దేవుడు వారి యొక్క ప్రార్థనను అంగీకరించాడు. ఇప్పుడు మీరు వెళ్ళండి, యుద్ధాన్ని చేయండి అని దేవుడు చెప్పినప్పుడు వెళ్ళారంట. ఇంచుమించు ఆ యొక్క ఇశ్రాయేలు అందరూ యుద్ధం చేసి ఆ 11 గోత్రముల వారు యుద్ధం చేస్తుంటే బెన్యామీల్లో 600 మంది మాత్రమే మిగిలారు. మిగిలిన వాళ్ళందరూ ఎట్టు పడితే అటు పారిపోయారు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఈ లోకంలో మనం కూడా అంతే. నీ జీవితంలో నా జీవితంలో అద్భుతాలు ఆశ్చర్యాలు జరగాలంటే మన యొక్క క్రియలు సరిగ్గా ఉండాలి. మన యొక్క బ్రతుకు మార్చబడాలంటే మనలో యథార్థత ఉండాలి. భక్తి లేని జీవితం, యథార్థత లేనటువంటి జీవితం, పరిశుద్ధత లేనటువంటి జీవితము, నీవు ఎంత ప్రార్థన చేసినా, ఆది కాండం నుండి న్యాయాధిపతి వరకు ఎన్ని గ్రంథాలు ఉన్నాయో, ఏ విధంగా భక్తులు ప్రార్థన చేసినా దేవుని చిత్తం లేకుండా వారి యొక్క జీవితాల్లో ఏ కార్యం ఎలాగ జరగలేదో నీ జీవితంలో కూడా అలాగే కార్యం జరగదు. ఎందుకంటే నీవు యథార్థత లేనివాడిగా ఉన్నావు, పనికి మాలినవాడిగా ఉన్నావు. నీవు పనికి మాలినవాడివైతే, యథార్థత లేనివాడివైతే దేవుడు నీ యొక్క జీవితాన్ని ఆశీర్వదిస్తాడా? ఆశీర్వదించాడు. అదే అక్కడ జరిగింది. ఎప్పుడైతే వారి యొక్క తప్పును తెలుసుకున్నారో, వారి యొక్క పొరపాటును తెలుసుకున్నారో, వారిలో ఉన్నటువంటి ఆవేశాన్ని కోపాన్ని తగ్గించుకొని ఎప్పుడైతే వారు ఉపవాసం ఉండి ప్రార్థించారో వారి ఎదుట ఉన్నటువంటి ఆ యొక్క సమస్యకు, అన్యాయానికి వారికి పరిష్కారం దొరికింది. ఇప్పుడు వెళ్ళారు యుద్ధానికి. ఇప్పుడు అన్యాయం మీద న్యాయము గెలిచింది. మన జీవితాల్లో కూడా అంతే. కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రార్థన చేస్తూ ఉన్నావేమో, పరిస్థితులు మార్చుకోవడానికి దేవుని చిత్తాన్ని తెలుసుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాడేమో, కానీ దేవుడు నీ ప్రార్థనకి సమాధానాన్ని ఇవ్వట్లేదు, దేవుడు నీ యొక్క ప్రార్థనకు చెవి ఒగ్గలేదు, దేవుడు నీకు సమాధానం ఇచ్చి నీ యొక్క సమస్యను పరిష్కరించలేదంటే ఏంటి? నీలో ఏదో తీసివేసుకోవాల్సినది ఉన్నది.
నువ్వు తీసివేసుకొని యథార్థతతో నిన్ను నువ్వు తగ్గించుకొని ఎప్పుడైతే నువ్వు దేవుని యొక్క సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తావో అప్పుడు ఇక్కడ ఇశ్రాయేలుకు ఆ 11 గోత్రముల వారికి ఏ విధంగా న్యాయాన్ని సమకూర్చాడో దేవుడు, అలాగనే నీ జీవితంలో కూడా దేవుడు న్యాయాన్ని సమకూరుస్తాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. హల్లెలూయా. ఇక్కడ ఒక చిన్న ఉపమానాన్ని మనం చూసుకున్నట్లయితే ఆ యొక్క అమెరికా దేశంలో ఉన్నటువంటి ఒక యవనస్తుడు తన జీవితంలో కూడా అంతే. ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే అన్యాయము ఏలుబడి చేస్తూ ఉంది తన జీవితంలో. అతని పేరు డేవిడ్ గ్రీన్. ఆయన తన యవన ప్రాయంలో తనకు కలిగినటువంటి ఆలోచనను బట్టి ఒక చిన్న వ్యాపారాన్ని స్టార్ట్ చేసుకుందాం అనుకున్నాడు. అయితే ఇక్కడ తనకు కలిగినటువంటి ఆలోచనను బట్టి వ్యాపారం చేసుకోవాలి అనే ఆలోచన చేశాడు. అయితే ఇక్కడ ఊజూ దేశంలో యోబు ఏ విధముగా అయితే నీతిమంతుడుగా యథార్థవంతుడిగా ఉన్నాడో ఇక్కడ ఈ యొక్క డేవిడ్ గ్రీన్ అటువంటి వ్యక్తి కూడా అంతే. తన జీవితంలో తన కుటుంబం అంతా కూడా దేవుని యొక్క సన్నిధిలో ఎంతో పర్ఫెక్ట్గా ఉండిద్ది. కరడు కట్టినటువంటి క్రైస్తవుడు అన్నమాట. దేవుని యొక్క మాట లేకుండా, దేవుని యొక్క ఆజ్ఞ లేకుండా, దేవుని యొక్క చిత్తము లేకుండా, దేవుని యొక్క మాటను అతిక్రమించి ఏ కార్యము కూడా చేయడు. అయితే ఇక్కడ ఆ విధముగానే దేవుని యొక్క మాటకు లోబడి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ తన కుటుంబం అంతా దేవుని యొక్క సన్నిధిలో ఉండి ఒక చిన్న వ్యాపారాన్ని స్టార్ట్ చేసుకుందాము, దేవుడు మనకు తోడై ఉన్నాడని విశ్వసించాడు. అయితే తాను ఒక కంపెనీ స్థాపించాలనుకున్నాడు. హాబీ లాబీ దాని పేరు, ఆ షాపింగ్ మాల్ పేరు. అయితే ఆ చిన్న కంపెనీని తాను స్థాపించాలి, ఆ యొక్క షాపింగ్ మాల్ని స్థాపించాలి అనుకున్నప్పుడు తాను పనిచేసినటువంటి ఆ యొక్క కంపెనీ తన దగ్గర ఒక చిన్న వస్తువు ఉండిపోయిందంట. తన యొక్క యజమానుడి దాన్ని వాళ్ళ అమ్మ దగ్గర తీసుకొని వెళ్ళినప్పుడు ఆమె చెప్తూ ఉందంట, ఇదిగో దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్న నీ పొరుగు వారిని దాన్ని దేన్నైనా నువ్వు ఆశించకూడదు, కాబట్టి నువ్వు దేన్నైతే తీసుకొని వచ్చావో అది చిన్నదైనా పెద్దదైనా సరే దాన్ని అక్కడే విడిచిపెట్టేసిరా, నీవు నీ ఉత్త చేతులతో దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసి నీ యొక్క పనిని ప్రారంభించు, దేవుడివే నీకు విజయాన్ని సమకూరుస్తాడు అని ఏం చేసిందంటే తన యొక్క కుమారుడికి తాను చేసినటువంటి తప్పిదమును అక్కడ చెప్పి ఉంది. అయితే తాను వెళ్ళిపోయి తాను తెచ్చినటువంటి ఆ యొక్క వస్తువును అక్కడ పాడవేసి ఇక్కడ దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసుకొని ఒక చిన్న షాపింగ్ మాల్ని స్థాపించాడు. హాబీ లాబీ అనేటువంటి షాపింగ్ మాల్ని స్థాపించినప్పుడు ఆ స్థాపనలోనే ఆయన స్థాపించి చిన్నగా వ్యాపారం అభివృద్ధి చెందిస్తూ ఉన్నాడు. దేవుడు ఒకటి ఏర్పరిచి ఆయన దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు దాన్ని దినదినము అభివృద్ధి చేసి అనేకమైనటువంటి షాపింగ్ మాల్ ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధిలో అభివృద్ధి చెందుతూ ఉన్నాడు, దినదినము అభివృద్ధి చెందుతూ ఉన్నాడు. దేవుడు ఎక్కడికి ఎక్కలేనంత ఎత్తైన స్థితికి ఆయన్ని ఎక్కించాడు. అయితే ఇక్కడే చిక్కు అనేది ఏర్పడింది.
ఒకానొక సమయంలో ఆ ప్రభుత్వం మారిపోయినప్పుడు, అక్కడ ఆ యొక్క దేశంలో ఆ యొక్క ప్రభుత్వం మారిపోయినప్పుడు ఏం జరిగిందంటే, ఆ ప్రభుత్వము చట్ట ప్రకారముగా ఒక శాసనాన్ని రాయించింది. ఏంటంటే, ఇదిగో ఇక్కడ ప్రతి ఒక్క షాపింగ్ మాల్లో కూడా ఏం చేయాలంటే ఇక్కడ అబార్షన్కి సంబంధించినటువంటి ఆ యొక్క ట్యాబ్లెట్స్ని అమ్మాలి అని చెప్పి ఉంది. అయితే ఇక్కడ తానైతే ఆ యొక్క డేవిడ్ గ్రీన్ అటువంటి వ్యక్తి అయితే దాన్ని ఒప్పుకోలేదు, తిరుగుబాటు చేశాడు. ఎంతగా తిరుగుబాటు చేశాడంటే దేవుని యొక్క మాటను అతిక్రమించి ఏ పని చేయకూడదని తిరుగుబాటు చేశాడు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే, నీవు గనక ఆ యొక్క అబార్షన్కి సంబంధించినటువంటి ట్యాబ్లెట్ని అమ్మకపోతే, దాన్ని గనక నీవు నీ యొక్క షాపింగ్ మాల్లో ప్రవేశపెట్టకపోతే ఏం చేశాడంటే, తాను ప్రభుత్వం ఏం చేసిందంటే నీకున్నటువంటి ప్రతి ఒక్క షాపింగ్ మాల్ను కూడా సీజ్ చేస్తామని చెప్పారు. ఇక్కడ మనమైతే ఏం చేస్తామంటే మనకి రావాల్సిన మనకు వచ్చేటువంటి ఆదాయాన్ని చూసుకొని దేవుడు ఉన్నా లేకపోయినా దేవుని యొక్క మాటను తీసి పక్కన పడవేసేవారిగా ఉంటాం. కానీ ఇక్కడైతే డేవిడ్ గ్రీన్ అది చేయలేదు. మీరు ఏదైనా చేసుకోండి, పొండి, పర్లేదు. మీరు ఏది చేసినా, మీరు ఎలాగ ఉన్నా, మీరు ఏ విధముగా సరే, ఇక్కడ ఏ కార్యాన్ని తలపెట్టినా, నా పట్ల మీరు ఎంత అన్యాయము చేసినా సరే ఖచ్చితంగా నేను మాత్రం ఆ తప్పు చెయ్యను అనేటువంటి తీర్మానాన్ని తీసుకున్నాడు. ఈరోజు మనం కూడా అలాగే ఉండాలి. మనం కూడా మన జీవితంలో అటువంటి తీర్మానమే తీసుకోవాలి. దేవుడు మనకిస్తూ ఉన్నాడు. మన జీవితాలు బాగున్నా బాగోకపోయినా, మన బ్రతుకులో శ్రమలు ఉన్నా, శోధనలున్నా, వేదనలున్నా, ఇరుకులు ఇబ్బందులు, చివరికి మనం మరణకరమైనటువంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోయినా సరే మనం ఏం చేయాలంటే దేవుని యొక్క మాటను అంగీకరించే వారిగా ఉండాలి. దేవునికి వ్యతిరేకంగా ఏ కార్యము కూడా చేయకూడదు. ఇక్కడ బైబిల్లో మనం గమనిస్తే యోబు గారు కూడా అంతే. ఏం చేస్తూ ఉన్నాడు? యెహోవాయే ఇచ్చెను, యెహోవాయే తిరిగి తీసుకొనెను అటువంటి తీర్మానాన్ని కలిగి ఉన్నాడు. ఇక్కడ డేవిడ్ గ్రీన్ కూడా అలాగే తన కుటుంబాన్ని బట్టి ఆలోచించలేదు, కేవలం దేవుని వైపే చూశాడు. తనకి ఎంత నష్టం జరుగుతుందో, ఎంత వేదన కలుగుతుందో, ఎన్ని శ్రమలు వచ్చి పడతాయో, ఎన్ని ఇబ్బందులు వచ్చి పడతాయో అని ఆలోచించలేదు. ఎందుకంటే వీటన్నిటి నుండి కూడా తీసివేయగలిగినటువంటి దేవుడు నా దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. వీటన్నిటి నుండి కూడా దేవుడు నన్ను ఖచ్చితంగా పక్కకు తీసివేయగలడు. దేవుడు నా జీవితాల్లో అద్భుతాలు ఆశ్చర్యాలు చేసి ఖచ్చితంగా నన్ను ఉన్నత స్థితిలో నిలవబెట్టగలడు. ఎందుకంటే ఆయనకు సమస్తము సాధ్యమే అని ఆయన నమ్మాడు. ఇక్కడ ఆయన ఏం చేస్తున్నాడంటే పాపాన్ని ఆయన చేయలేదు, ఆ పాపాన్ని చేయడానికి కూడా ప్రోత్సాహాన్ని చూపలేదు. మనం అనుకుంటాం ఈ లోకంలో నేను ఎటువంటి పాపం చేయట్లేదు, నేను పవిత్రంగా పరిశుద్ధంగా ఉన్నాను, దేవుని యొక్క సన్నిధి నుండి ఖచ్చితంగా నాకు ఆశీర్వాదం వచ్చింది, దేవుడు నన్ను ఉన్నత స్థితిలో నిలబెడతాడు అనుకుంటాం. కానీ నువ్వు పాపాన్ని చేయకపోవచ్చు, కానీ ఆ పాపాన్ని చేయడానికి వేరే ఎవరిని ప్రేరేపించవచ్చు. ఒకసారి ఆలోచన చేయి.
ఒకవేళ నువ్వు పాపం చేయకపోవచ్చు, పాపం అంటే నీకు వ్యతిరేకమే, దేవుని యొక్క మాట నువ్వు కరాఖండిగా పాటిస్తున్నావు, కానీ దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి ఏం చేస్తూ ఉన్నావంటే వేరే వారిని ఆ పాపం చేయడానికి ప్రోత్సహిస్తూ ఉన్నావు, నువ్వు ఎంకరేజ్ చేస్తూ ఉన్నావేమో ఒకసారి ఆలోచన చేసుకో. అటువంటి పాపాన్ని కూడా నువ్వు ఎంకరేజ్ చేయకూడదు. ఇక్కడ ఆయన కూడా అదే చేస్తూ ఉన్నాడు. డేవిడ్ గ్రీన్ ఏం చేస్తూ ఉన్నాడు? ఆ పాపం చేయట్లేదు, ఆ పాపాన్ని ఎంకరేజ్ చేయట్లేదు. అయితే నీ పని ఎలా ఉందని ఆ ప్రభుత్వం వారు ఏం చేశారంటే తనకున్నటువంటి ప్రతి ఒక్క ఆ యొక్క షాపింగ్ మాల్ను కూడా సీజ్ చేశారు. దినములు గడుస్తూ ఉన్నాయి, నెలలు గడుస్తూ ఉన్నాయి, తినడానికి తిండి లేదు, వేదన కలిగినటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయాడు, చాలా దీనకరమైనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయాడు. తను జీవించినటువంటి జీవితం మొత్తం ఆయన కనబడుతూ ఉన్నది. కానీ ఆయన నిరీక్షణ ఒక్కటే, దేవుడు ఖచ్చితంగా నా జీవితంలో అద్భుతం చేస్తాడు అని ఎదురు చూస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, ఎవరైతే ఏ ప్రభుత్వం వారైతే తన యొక్క ఫ్యాక్టరీకి సీజ్ చేశారో, దేవుని యొక్క సన్నిధిలో ఆయన ఏం చేశాడంటే తన కుటుంబం అంతా ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ఎదురు చూస్తూ ఉన్నారు, కార్యం జరిగిద్దేమో, దేవుడు ఖచ్చితంగా మా జీవితాల్లో అద్భుతం చేస్తాడనేటువంటి నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ ఆ యొక్క ప్రార్థన అనుభవం సరిపోలేదు ఆయనకి. ఏం చేశాడంటే ఆలోచన చేశాడు, ఇదిగో ఈ సమస్య పరిష్కరించబడాలి, ఈ సమస్య నా జీవితంలో నుండి తొలగిపోవాలి, నేను ఏ విధముగా అయితే దేవునికి నమ్మకం అలాగే చివరి వరకు నేను దేవునికి నమ్మకంగానే జీవించాలనుకున్నాడు. ఏం చేశాడంటే తన జీవితంలో ఒక మెట్టు పైకి ఎక్కాడు. ప్రార్థన నుండి ఉపవాస ప్రార్థనకు వెళ్ళాడు. దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. కన్నీరు కారుస్తూ ఉన్నారు, ఉపవాసం ఉన్నారు, ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఉండగా వారి యొక్క జీవితంలో దేవుడు అద్భుతాన్ని చేశాడు. ఏంటంటే తాను చేసినటువంటి 3 రోజుల ఉపవాస ప్రార్థనకు దేవుడు సమాధానాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఏ ప్రభుత్వం అయితే శాసనం చేసిందో, ఏ ప్రభుత్వం అయితే తన యొక్క కంపెనీలన్నింటినీ మూసేసిందో, షాపింగ్ మాల్స్ అన్నింటిని మూసేసిందో, ఆ ప్రభుత్వమే ఇప్పుడు ఏం జరిగిందంటే తను న్యాయం కోసం పోరాడినప్పుడు న్యాయం గెలిచింది. అనేకమైనటువంటి నెలలు సంవత్సరాలు గడిచిపోయి ఉండొచ్చు, కానీ ఇక్కడ తనలో ఉన్నటువంటి పట్టుదలను విడవక తాను ఒక మెట్టు ఎక్కి దేవుని యొక్క సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన యొక్క ప్రార్థన అంగీకరించి ఏ ప్రభుత్వం అయితే చట్టం చేసిందో ఆ ప్రభుత్వంతోనే తన యొక్క మూసివేయబడినటువంటి ప్రతి ఒక్క సంస్థను కూడా తెరిపించి ముందు వ్యాపారం జరిగేటప్పుడు లేనటువంటి లాభాలు ఇప్పుడు చూశాడంట. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ముందు తన జీవితంలో ఆ యొక్క కంపెనీలు ఉన్నప్పుడు, ఆ యొక్క షాపింగ్ మాల్స్ ఉన్నప్పుడు అంత ఆదాయాన్ని ఎప్పుడు చూడలేదంట. అంత గొప్ప ఆదాయాన్ని దేవుడిచ్చాడు. తాను న్యాయం కోసం పోరాడాడండి, వెళ్ళాడు. అనేకమైనటువంటి స్థానాలు తిరిగి ఉండొచ్చు. హైకోర్టుకి వెళ్ళాడేమో, మన భాషలో చెప్పుకుంటే హైకోర్టుకి వెళ్ళి ఉండొచ్చు. హైకోర్టులో న్యాయం జరగలేదని సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు. ఉన్నతమైనటువంటి న్యాయస్థానానికి వెళ్ళినా ఆయనకి న్యాయం జరగలేదు. ఎందుకంటే అవన్నీ ఈ లోక సంబంధమైనవే. కానీ ఆయన ఆశ్రయించినటువంటి దేవుడు నీవు పాపములో ఉన్నప్పుడు, అతిక్రమంలో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు నీ కొరకు తన యొక్క సింహాసనాన్ని విడిచి ఈ లోకానికి వచ్చి ఏ విధముగా అయితే లోక పాపాన్ని మోసుకొని పోచున్నటువంటి దేవుని గొర్రెపిల్ల అని సెలవించబడి ఏ విధముగా అయితే నీ యొక్క పాపమునంతటిని తొలగించడానికి ఆ యొక్క సిలువ మానిపై ఏ విధముగా అయితే చివరి రక్తబొట్టు వరకు కార్చి మరణించాడో, నీ మీద ఎనలేనటువంటి ప్రేమను శాశ్వతంగా ఏ విధంగా చూపించాడో, అటువంటి దేవుణ్ణి మరచి ఈ లోకంలో నువ్వు తిరుగుతున్నావు. కానీ ఇక్కడైతే డేవిడ్ గ్రీన్ మర్చిపోలేదు. తన స్థితిని జ్ఞాపకం చేసుకున్నాడు. ఎక్కడైతే నేను పడిపోయానో, ఎక్కడైతే నాకు వేదన కలిగిందో, ఎక్కడైతే నేను ఆ యొక్క స్థితిలో జారిపోయి నా కాలు జారిపోయి ఉన్నదో అక్కడే నేను న్యాయం తీర్చుకోవాలనుకున్నాడు. లేచాడు, ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. తన జీవితంలో అద్భుతాన్ని, ఆశ్చర్యాన్ని చూశాడు. ఇక్కడ ఇశ్రాయేలు కూడా అంతే, పడిపోయినటువంటి చోటు ఆ బేతేలు అనేటువంటి సన్నిధిలో, బేతేలు అనేటువంటి ప్రాంతంలో ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ఒక మెట్టెక్కారు, ఉపవాసంతో ప్రార్థన చేశాడు. 40,000 మంది ముందు చనిపోయిన తర్వాత దేవుడు విజయాన్ని ఇచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా అంతే. ఈ లోకంలో మన దేవుడు న్యాయము కలిగినటువంటి నీతిమంతుడు. కాబట్టి మనం అందరం ఏం చేయాలంటే పరిశుద్ధతను బట్టి ఆయన మహనీయుడై ఉన్నాడు. కాబట్టి మనం అందరం ఏం చేయాలంటే మన జీవితాల్లో మనము కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క అతిక్రమాన్ని ఒప్పుకోవాలి, పాపాన్ని విడిచిపెట్టాలి. ఒకవేళ నువ్వు పాపము చేయకపోయినా పాపం చేయడానికి ప్రేరేపించబడుతున్నావేమో, అనేక మందిని ఉసుగొలుపుతున్నావేమో, దేవుని యొక్క సన్నిధికి రాకుండా వారి యొక్క జీవితాన్ని నాశనం చేస్తున్నావేమో, ఎందుకు? నీకు ఘనత కావాలని. అది నీకు తగదు. ఎందుకంటే నీ స్థితి నీదే. వేరే వారిని ప్రోత్సహించినట్లయితే, వేరే వారిని దేవుని యొక్క సన్నిధికి తీసుకొని వచ్చి ఆ యొక్క ఆత్మను రక్షించినట్లయితే నీ బట్టి దేవుడు పరలోకంలో ఏం చేస్తూ ఉన్నాడు? ఆ యొక్క సంపదను సమకూరుస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీవు కూడా అంతే, దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేయి. నీ ప్రార్థనకు సమాధానం రావట్లేదేమో, కాలం గడిచిపోవచ్చు. ఒక మెట్టెక్కు, కన్నీరు కార్చి ప్రార్థన చేయి, ఉపవాస దినాన్ని ఏర్పరచుకో. నీ జీవితంలో దేన్నైతే నువ్వు పొందుకోవాలనుకుంటున్నావో, ఏదైతే నీకు సమస్యగా ఉందో, నిన్ను వేధిస్తుందో, బాధిస్తుందో, నిన్ను శ్రమకు గురి చేస్తుందో, ఆ యొక్క సమస్య మీద విజయాన్ని నువ్వు సాధించాలంటే దేవుని యొక్క సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. దేవుడు నీ జీవితాన్ని ఫలభరితంగా మారుస్తాడు. ఇక్కడ యోబును దీవించినటువంటి దేవుడు, డేవిడ్ గ్రీన్ అటువంటి వ్యక్తిని దీవించినటువంటి దేవుడు, ఇశ్రాయేలును దీవించినటువంటి దేవుడు ఈ సమయమందు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి వర్ధిల్లింప చేయనుగాక. చిన్న మాటలను దేవుడి సన్నిధిలో ఆశీర్వదించబడునుగాక. ఆమేన్.